సత్యానికి మరొక అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి నిజాయితీగా తన యథార్థ స్థితిని ఒప్పుకోవడాన్ని ఏమంటారు? సత్యం. రైట్. సత్యం అనేది ఒక ఆయుధం. నిజాయితీగా ఒప్పుకోండి, యథార్థంగా ఉండండి అని మనం ఎందుకు చెప్తున్నామంటే, మనకు దొరికింది పాయింట్. సాతానుతో యుద్ధం చేయడానికి ఒక బలమైన ఆయుధాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కానీ ఇంతవరకు మనకు దొరకలేదు. అది ఇప్పుడు దొరికింది మనకి. అందుకే దొరికిన ఆయుధాన్ని మీకు చెప్తున్నాం అనమాట. నిజాయితీగా యథార్థంగా మన హృదయంలో ఉన్న సహించలేనివి ఏవైతే ఉన్నాయో, అవును ప్రభా ఇది నాలో ఉందని దేవుడి దగ్గర సిగ్గుపడకుండా ఒప్పుకోవటం అనేది సాతానుతో పోరాటం చేయడానికి వాడే బలమైన ఆయుధం అన్న విషయం మనకు అర్థం కావాలి. నువ్వు కానీ ఎప్పుడైతే మోకరించి నీలో ఉన్నవన్నీ నిజాయితీగా ఒప్పేసుకుంటున్నావంటే సాతానుతో వీర పోరాటం చేస్తున్నావు అని అర్థం.